నమస్తే, welcome to Praja Sankalpam news.
Medak జిల్లా పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావుని కించపరుస్తూ అనుచిత వ్యాఖ్యలు చేసిన అంజదుల్లా ఖాన్ వెంటనే ఎంపీ రఘునందన్ రావుకి క్షమాపణ చెప్పాలని మెదక్ జిల్లా బిజెపి పార్టీ అధ్యక్షులు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్, కొల్చారం మండల అధ్యక్షులు హరీష్లు డిమాండ్ చేశారు. ఏడుపాయల ఆలయ ఆవరణలో బీజేపీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు మల్లేశం గౌడ్, కొల్చారం అధ్యక్షులు గన్పూర్ హరీష్లు మాట్లాడుతూ వెంటనే అంజదుల్లా ఖాన్ క్షమాపణ చెప్పకపోతే ముందు ముందు జరిగే పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందని వారు హెచ్చరించారు.
ఈరోజు ఏడుపాయల దేవస్థానం అనేది అన్ని మతస్థులకు ఇక్కడ స్థానం లేదు వాస్తవానికి. అయినా కానీ మరి ఇక్కడ హిందువులు ఉండవలసిన జాగాలో పెద్ద ఎత్తున ముస్లింలంతా కూడా ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నారు. అయినా కానీ మేము దాన్ని చూసి చూడనట్టుగానే ఊరుకుంటున్నాం. కానీ మొన్న ఏదైతే హంజదుల్లా ఖాను ఇక్కడికి వచ్చి ఒక దొంగలాగా, దొంగ నా కొడుకు ఇక్కడికి ఏడుపాయల ప్రాంతానికి వచ్చి వారి కుటుంబాన్ని పరామర్శిస్తామని ఒక సోకుతోని ఇవాళ పాకిస్తాను ఎవడైతే పాకిస్తానోడు ఉండో ఎప్పుడు మన భారతదేశం పైన విషం జిమ్ముతుండో అదే రీతిలో వీడు ఒక ముస్లిం మత పెద్దగా వచ్చి మరి రఘునందన్ రావు గారి మీద విషం చిందే ప్రయత్నం చేసిండు ఈ యొక్క హంజాదుల్లా ఖాన్ అంటోడు. అరే హంజాదుల్లా ఖాన్, నీకు రైట్స్ ఎక్కడి? మా ఎంపీ గారిని విమర్శించే హక్కు ఎక్కడిదని మేము అడుగుతున్నాం. ఇక్కడున్న రాజకీయ వ్యవస్థ నీకు ఏం తెలుసని ఈ మాటలు మాట్లాడినవరా హంజాదుల్లా ఖాన్? ఇవాళ ఇక్కడ అందరూ కూడా హిందువులు ముస్లింలు చాలా బాగా అన్యోన్యంగా ఉంటున్నారు. అలాంటిది నువ్వు ఒక టెర్రరిస్టు లాగా వచ్చి మరి కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు మంచోడు, మరి ఈ యొక్క పార్లమెంట్ ఎంపీ రఘునందన్ రావు గారు మరి అల్లకల్లోలు చేస్తున్నాడు, మత ఘర్షణలకు తావిస్తున్నాడు అని చెప్పడం జరిగింది. అరే లుచ్చా, ఎక్కడ మత కల్లోలాలు జరిగినాయి? మరి ఈ యొక్క ఎంపీ గారు ఎక్కడ మత కల్లోలు జరిపిండో ఒక్కసారి నువ్వు మరి చెప్పు. మరి అది తెలియకుండా ఏదో పిచ్చివాగులు వాగి తాగిన నిశాలో నువ్వు ఏదేదో మాటలు మాట్లాడిపోయి ఇవాళ మెదకు బీజేపీ పార్టీ మెదక్ జిల్లాను అవమానపరిచినావు. అదేవిధంగా మా రఘునందన్ రావు గారిని అవమానపరిచినావు. నీకు ఒకటే మేము హెచ్చరిస్తున్నాం, ఇవాళ మెదక్ ఎస్పీ గారికి కూడా మేము చెప్పడం జరుగుతుంది. నువ్వు ఎంబడే రఘునందన్ రావు గారికి క్షమాపణ చెప్పాలి. ఒకవేళ నువ్వు రఘునందన్ రావు గారికి క్షమాపణ గిట్ట చెప్పనట్టయితే నీ సంగతి ఏంటిదో మరి మా హిందూ సంఘాలు చూపిస్తాయి. నువ్వు కేవలము రఘునందన్ రావును బీజేపీని టార్గెట్ చేసి ఇక్కడ వచ్చి ఒక చిచ్చు పెట్టిన నా కొడుక, నువ్వు వెంబడే మరి క్షమాపణ చెప్పు, లేదంటే దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీసుకుపోతాం. ఇక్కడ అన్యమతస్తులకు స్థానం లేకుండా చేస్తాం. మరి అందరూ కూడా హిందువులే ఇక్కడ వ్యాపారాలు చేసుకోవాలని కోరుకుంటూ, మరి ఎప్పుడు కూడా ఏ సమస్య వచ్చినా రఘునందన్ రావుకు మైన ఈగ వాలినా కానీ బీజేపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ రాత్రి సమస్య వచ్చినా బయటకు వస్తామని హెచ్చరిస్తూ, మరి ఇలాంటి మరి ఈ యొక్క భారతదేశంలో ఉండి భారతదేశం తిండి తింటూ పాకిస్తాన్ కొడుకుతో కొలుస్తున్న లుచ్చన కొడుకులకు గుణపాఠం చెప్తామని చెప్పి ఈ యొక్క జిల్లా తరపున మేము హెచ్చరిస్తున్నాం.
క్షేత్రానికి వచ్చేసిన మా సీనియర్ నాయకులకు, మా భాజపా జిల్లా అధ్యక్షులకి, మా మాజీ అధ్యక్షులకి, మా జిల్లా నాయకత్వానికి, అలాగే మండల నాయకత్వానికి, పాపన్నపేట మండల నాయకత్వానికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నాక్సన్పల్లి, ఈ ఏడుపాయల అమ్మవారి పక్కన ఉన్న విలేజ్లో ఒక నాక్సన్పల్లిలో ఒక దుర్ఘటన జరిగింది. ఒక రెండు కుటుంబాల మధ్యలో జరిగిన ఒక పెనుగులాటలో ఒక వ్యక్తి మృతి చెందిందని తెలిసింది. దాన్ని ఏం చేసిరంటే, ఒక వర్గానికి చెందిన వ్యక్తి మజ్లీస్ బచావో తెహరీక్ అని చెప్పేసి ఒక పార్టీ నాయకుడు హైదరాబాద్ నుంచి ఇక్కడ వచ్చేసి ఆ కుటుంబాన్ని, ఆ ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన కుటుంబాన్ని పరామర్శించేసి దీన్ని ఒక హిందూ ముస్లిం కొట్లాటగా అని చిత్రీకరించడం జరిగింది. ఏదో ఇక్కడ వాళ్ళకి వ్యాపారాలు నడవనిస్తలేమని, ఇక్కడ ఏదో అమ్మవారి క్షేత్రంలో వ్యాపారాలు నడవనిస్తలేమని, ఓన్లీ హిందువుల డామినేషన్ ఎక్కువైందని చెప్పేసి ఉద్దేశపూర్వకంగా వాళ్ళ మీద మనకు ఆపాదించడం జరుగుతుంది. ఇట్లాంటి వ్యక్తి ఇక్కడ తీసుకొచ్చి మతోన్మాదాన్ని ఇక్కడ ఉన్న ప్రజల మధ్యలో పెంచాలని చూస్తున్నాడు. ఆ వ్యక్తి కేవలం మజ్లీస్ బచావో తరికి అని ఒక ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన పార్టీకి రిప్రజెంట్ చేసే వ్యక్తి. ఇక్కడ ఎటువంటి సంబంధం లేని మన బీజేపీ ఎంపీ రఘునందన్ రావు మీద ఇష్టం ఉన్నట్టు ఆయన ఇక్కడ రావడం వల్లనే హిందూ ముస్లిం గొడవలు అవుతున్నాయి, మెదక్లో గొడవలు అవుతున్నాయి అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. అసలు బీజేపీ అనేది అందరికీ సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేది పార్టీ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పే పార్టీ. అట్లాంటి పార్టీకి ఇట్లాంటి ఆపాదిస్తున్న ఈ అంజదుల్లా ఖాన్ని, ఇటువంటి మత విద్వేషాన్ని రెచ్చగొడుతున్న ఈ అంజదుల్లా ఖాన్ని కంపల్సరీగా అరెస్ట్ చేయాలని మీ భారతీయ జనతా పార్టీ కొల్చారం మండల శాఖ తరఫున, అలాగే పాపన్నపేట మండల శాఖ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.